రాష్ట్ర ప్రభుత్వం 9/77 అసైన్డ్ చట్టానికి కూడా సవరణ తీసుకురావడానికి చాలా దుర్మార్గంగా ప్రయత్నం చేస్తుంది. ఇది చాలా ప్రజా వ్యతిరేకమైన చర్య. ఇది పేదవాడికి భూములు పంపిణీ చేయటంలో గత ప్రభుత్వాలు కృషి చేశాయి. ఈ ప్రభుత్వం పేదవాడి దగ్గర భూమిని లాక్కోవటం కోసమని ప్రయత్నాలు ప్రారంభించింది. గత ప్రభుత్వాలు పేదలకు ఇచ్చిన భూములు దుర్వినియోగం కాకుండా ఉండటం కోసమే 9/77 చట్టాన్ని రూపొందించడం జరిగింది. 77కు పూర్వం దాదాపు 32 లక్షల ఎకరాల పైగా భూముల్ని పేద ప్రజలు పంపిణీ చేయడం జరిగింది. ఆ పంపిణీ చేసిన భూములన్నీ కూడా అమ్ముకునే హక్కు ఆ రోజు ఉండేది. తద్వారా పేదవాడి నుంచి భూస్వాములు కొనుక్కోవటం జరిగేది. ఇది గమనించిన అప్పుడు ఇందిరాగాంధీ ప్రశ్నించడం జరిగింది. మనం పంపిణీ చేసిన భూములు పేదవాడి చేతిలో ఎందుకు లేదు అని ప్రశ్నించిన మీదట మనం అమ్ముకునే హక్కును కలగజేయడం వల్లే ఈ ప్రక్రియ జరుగుతుందని చెప్తే అప్పుడు 9/77 ఒక చట్టాన్ని రూపొందించి ఇప్పటి నుంచి ఈ అసైన్మెంట్ భూములు అమ్మటానికి నిషేధం అని చెప్పేసి నిషేధ ఉత్తర్వులు ఇవ్వటం జరిగింది. ఒకవేళ అలా ఎవరైనా అమ్మితే 6 నెలలు జైలు శిక్ష, 2000 జరిమానా కూడా ఈ చట్టంలో నిబంధనలో రూపొందించడం జరిగింది. అప్పటి నుంచి ఈ ప్రక్రియ నిలిచిపోయింది. కానీ అప్పటి నుంచి భూస్వామి వర్గం ఈ పేదవాడి దగ్గర నుంచి కొన్న భూముల్ని హక్కులు పొందాలని చెప్పి చాలా ప్రయత్నాలు చేసినాయి. ఈయన తండ్రి రాజశేఖర రెడ్డి గారు కూడా ఈ భూములకు సంబంధించిన సవరణ తేవాలని ప్రయత్నం చేశాడు. చాలామంది అభ్యుదయవాదులు అందరూ కూడా హైకోర్టులో రిట్లు వేయటం అది జరిగింది. దాంతో ఈ ప్రక్రియ నిలిచిపోయింది. దీని ప్రకారం ఒకవేళ అమ్మకాలు జరిగితే ఇప్పటి వరకు POT act ప్రకారం 3 సార్లు తీసుకొని తిరిగి ఆ లబ్ధిదారుడికి అప్పగించేవాళ్ళు. అయినా సరే ఆ లబ్ధిదారుడు చట్టానికి వ్యతిరేకంగా అమ్మకాలు జరిగితే అది ప్రభుత్వం స్వాధీనం చేసుకుని ఇంకో పేదవాడికి పంపిణీ చేయడం జరిగేది. ఇప్పుడు ఆ ప్రక్రియని ఆపటం కోసమని 15 సంవత్సరాలుగా 15-20 సంవత్సరాల మధ్య లిమిట్ పెట్టి ఈ జగన్మోహన్ రెడ్డి గారు పేదవాడికి హక్కులు కల్పిస్తున్నామనే పేరుతో కార్పొరేట్లకి ఈ భూములను కూడా దారాదత్తం చేయటం కోసమని సవరణ తీసుకురావడానికి ఈ రోజున మంత్రిమండలి సమావేశాన్ని ఏర్పాటు చేసి దీనికోసం ఒక ప్రక్రియ ప్రారంభించినట్టుగా తెలుస్తుంది. దీన్ని తక్షణం నిలుపుదల చేయాలి. 9/77 చట్ట సవరణని ఎట్టి పరిస్థితుల్లో సిపిఎంఎల్ లిబరేషన్ కానీ, అఖిల భారత కిసాన్ మహాసభనే, అఖిల భారత వ్యవసాయ కూలీ సంఘాలు కానీ సహించవు. దీని మీద మేము రాష్ట్ర ముఖ్యమంత్రి గారికి కూడా ఒక లేఖ రాయదలుచుకున్నాం. త్వరలోనే మా వ్యవసాయ కూలీ సంఘం తరపున పెద్ద ఎత్తున నిరసన ఆందోళన చేపట్టడానికి కూడా సమాయత్తమవుతున్నాం. నా పేరు డిహర్నాథ్, అఖిల భారత కిసాన్ మహాసభ రాష్ట్ర కార్యదర్శి.
లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని వీడియోల కోసం బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. ప్రజల కోసం, ప్రజల కొరకు ఎప్పుడూ మీతో ఉంటూ A7 news Andhra.